హలో అండి, welcome to LL kitchen. ఈరోజు నేను sorakaya curry చేస్తున్నాను. sorakaya కర్రీలో లాస్ట్లో పాలను కూడా యాడ్ చేస్తాను కొన్ని. ఈ పాలను యాడ్ చేయడం వల్ల sorakaya curry అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. అర కేజీ సొరకాయని తీసుకొని పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బాణీ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే మినపగుండ్లు, పచ్చెనపప్పు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి చీలికలు, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేవి వేగిపోయాయి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న sorakaya ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఉప్పు, పసుపు, వెల్లుల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇక్కడ అల్లం కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. మీకు నచ్చితే వేసుకోండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. లేత sorakaya అయితే మీకు త్వరగా ఉడికిపోతుంది. కొంచెం ముదురు sorakaya అయితే మాత్రం 20 నిమిషాల వరకు టైం పడుతుంది. సొరకాయలో నీటి శాతం అనేది ఎక్కువగా ఉండటం వల్ల దీంట్లో క్యాలరీస్ అనేవి కూడా చాలా తక్కువగా ఉంటాయి. సొరకాయని ఎక్కువ తీసుకోవటం వల్ల కూడా వెయిట్ లాస్ అవుతాము. మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. లేత సొరకాయలు అయితే వాటర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. అవి కొంచెం ఎగిరిపోయిందాక కర్రీని ఉడికించుకోవాలి. మీకు నచ్చితే జ్యూసీగా కూడా ఉంచుకోవచ్చు. 20 నిమిషాల తర్వాత కారము, ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కారం అనేది ఇప్పుడు ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పాలు పోయటం వల్ల మనకి ఉప్పు కారాలు అనేవి కొంచెం తగ్గుతాయి కాబట్టి నేను ఇక్కడ 2 స్పూన్ల కారము, స్పూన్ ఉప్పు తీసుకున్నాను. ముందుగానే కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. మీరు ఉప్పు కారాలు అనేవి మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. ఉప్పు కారం వేసినాక ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. sorakaya శరీరంలో వేడిని తగ్గిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో సొరకాయని అనపకాయని కూడా అంటారు. 5 నిమిషాల తర్వాత చిన్న గ్లాస్ పాలను తీసుకుని యాడ్ చేస్తున్నాను. పాలను యాడ్ చేశాక కలపకుండా మూతను పెట్టుకుని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత పాలు అనేవి విరిగిపోతాయి. ఉప్పు కారం కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయండి పాలు. 2 నిమిషాల పాటు కర్రీని మగ్గించుకోవాలి. sorakaya కర్రీని ఎప్పుడు నార్మల్గా చేసి ఉంటారు కదా, ఇలా ఒకసారి పాలు వేసుకొని చేసుకోండి, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం ధనియాల పొడిని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. పాలతో sorakaya curry అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.